యూకేలో మనం చూడాల్సినవి చాలా ప్లేసెస్ ఉంటాయి. అందులో భాగంగానే ఈరోజు మనం సెయింట్ కేథడ్రల్ చర్చ్కి అయితే వచ్చేసాం. మనం ఏంటంటే ఈ సెయింట్ కేథడ్రల్ చర్చ్కి అనేది చాలా మంచి బ్యాక్గ్రౌండ్ ఉందన్నమాట, హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఏంటి చాలా ఇంకా మీకు వీడియోలోకి వెళ్ళే కొద్దీ మొత్తం అంతా చెప్తాను. ఇది మీకు మొత్తం అన్నీ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, నా వెనకాలే సెయింట్ కేథడ్రల్ చర్చ్ అయితే ఉంది. మొత్తం మీకు అలానే ఈ వీడియోలో మంచి హిస్టారికల్ ప్లేసెస్ గురించి, అలానే మంచి కేథడ్రల్ గురించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇస్తాను. నేను మీ సూర్య, మీరు చూస్తున్నారు SuryaUncut. ఆ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పదండి మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం సెయింట్ కేథడ్రల్ చర్చ్ దగ్గర అయితే వెళ్తున్నాము. పొద్దున్న నుంచి తిరిగేసాం కదా, దానివల్ల కొంచెం ఆకలేసి డామినోస్కి వెళ్ళి పిజ్జా తిని ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మీరు చూడండి జనాభా ఎంతమంది ఉన్నారో. అందరూ ఇక్కడ అన్ని సాఫ్ట్వేర్ ఆఫీసెస్, అందరూ షిఫ్ట్లు అయిన తర్వాత ఇక్కడికి వచ్చి నీట్గా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూర్చుని తింటున్నారు, తాగుతున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళైతే తిరుగుతున్నారు. ఇప్పుడు మనం ఇలా నడుచుకుంటూ చర్చ్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడైతే మీకు చూపిస్తాను చర్చ్ ఎక్కడ ఏంటి ఎలా ఉంటుంది అనేది. ఈ చర్చ్ విషయానికి వస్తే దీనికి కూడా కొంచెం మంచి బ్యాక్గ్రౌండ్ అయితే ఉందన్నమాట. ఆ అది కూడా మీకు మొత్తం చర్చ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మొత్తం చెప్తాను మొత్తం ఏంటి అనేది. కాసేపు అయితే ఇక్కడ వ్యూస్ చూద్దాము. ఇక్కడ వ్యూస్, బిల్డింగ్స్ అన్నీ మంచి స్ట్రీట్ వ్యూస్ అన్నీ చూద్దాము, చాలా బాగుంటాయి. పద వెళ్దాం. చూడొచ్చు మీరైతే, చూడండి స్ట్రీట్ అయితే ఎంత బిజీ ఉందో. వీళ్ళందరూ జాబ్స్ చేసుకునే వాళ్ళు అనమాట. ఇక్కడ అన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ కూడా. చూడండి అందరూ ఎలా తిరుగుతున్నారో, తాగుతా తిరుగుతా మంచి హడావిడిగా అయితే ఉంది. చూడండి అబ్బాబ్బాబ్బా ఎంతమంది జనాభా ఉన్నారో. స్ట్రీట్ కూడా అయితే చాలా బాగుంది చూడడానికి, చూడొచ్చు. చూడండి బన్నీ ఎలా ఉంది స్ట్రీట్, బాగుందా? చూడండి ఎంతమంది ఉన్నారు. మీకు బ్యాక్ కెమెరా బ్యాక్ సైడ్ కూడా చూడండి అందరు ఎలా తాగుతూ తిరుగుతా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. బాగుంది కదా, మన సైడ్ కూడా ఎలా ఉంటే భలే ఉంటుంది. ఏది చూడండి స్ట్రైట్ మీకు డోమ్ కనిపిస్తుందా, అదే సెయింట్ కేథడ్రల్ చర్చ్ అనమాట. ఆడ వెళ్దాం, ఇంకా దగ్గరికి వెళ్ళి మీకైతే చూపిస్తాను. దాని చరిత్ర కూడా ఉంది, మంచి చరిత్ర దీనికి కూడా, అది కూడా మీకు చెప్తాను, మిస్ అవ్వకుండా ఎవరు వీడియోని అయితే మొత్తం చూడండి, పూర్తిగా చూడండి. చూడండి అదిగోటి వచ్చేసిన దగ్గరికి మనం చర్చి దగ్గరికి అయితే ఇదే Saint Cathedral, Saint Paul Cathedral church అనమాట.
దగ్గరికి వస్తాం చూడండి, నా వెనక చూడండి, ఇదిగోండి వస్తాం మన సెయింట్ పాల్ చర్చ్. ఇదే Saint Cathedral, Saint Paul Cathedral church అనమాట ఇది. ఇంకా దగ్గరికి వెళ్దాం, దీని గురించి చెప్తానన్నాను కదా స్టోరీ. మన ప్రపంచంలోనే సెకండ్ హైయెస్ట్ డోమ్ ఇదే. డోమ్ అంటే తెలుసు కదా, పైన గోపురం ఇదే అనమాట మన ప్రపంచంలో. ఇది the great fire of London జరిగినప్పుడు, అంటే London అంతా కాలిపోయింది కదా, గ్రేట్ ఫైర్ ఆఫ్ London అంటారు, అప్పుడు ఇది కాలిపోయింది అనమాట మొత్తం. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పైగా కాలిపోతే తర్వాత సిక్స్టీన్ సిక్స్టీ సిక్స్లో మళ్ళీ దీన్ని రీకన్స్ట్రక్ట్ చేశారు. దీన్ని కట్టిన వాళ్ళు ఎవరు అంటే ఎవడో దాని పేరేం పేరు, సార్ క్రిస్టోఫర్, క్రిస్టోఫర్ అనే వ్యక్తి కట్టాడు అనమాట దీన్ని.
I'm weak sir, నేను సోషల్లో వీక్.
ఏంటి సోషల్లో వీకా? నేను నాకేం తెలియదు, మేము అక్కడెక్కడ చూసి తెచ్చుకుందే.
ఏంటి డాటా
చూడండి చర్చ్, నేనైతే ఫ్రంట్ వ్యూ కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి ఎంత బాగుందో చర్చ్ ఇది. ఇదే మన ప్రపంచంలో సెకండ్ హయ్యెస్ట్ డోమ్, పెద్దది. అలానే దీన్ని మన క్రిస్టోఫర్ సార్ క్రిస్టోఫర్ అనే అతను కట్టాడు. The great fire of London తర్వాత దీన్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారు. అంతకుముందు ఇంకా బాగుండేది, నేను గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే తెలుస్తుంది, ఇంకా అప్పుడైతే ఇంకా చాలా బాగుండేది అనమాట. అండ్ ఇంకోటి తెలుసా, మన ప్రిన్సెస్ డయానా ఉంది కదా, అందరికీ తెలిసే ఉంటుంది ప్రిన్సెస్ డయానా, తను కూడా ఇక్కడ పెళ్లి చేసుకుంది. తన వెడ్డింగ్ అయితే ఇందులోనే జరిగింది. యాక్చువల్గా తను వెస్ట్ మినిస్టర్ అబేలో మ్యారేజ్ చేసుకోవాలన్నమాట. కాకపోతే అక్కడ సమ్ అంటే సీటింగ్ ప్రాబ్లమ్, సీటింగ్ చాలా తక్కువ అని అనిపించి సెయింట్ క్యాథెడ్రల్లో చేసుకుందన్నమాట. ఇది London లోనే హయ్యెస్ట్ పాయింట్ అనమాట. అంటే London లోనే ఎత్తు ఎత్తైన ప్రదేశంలో ఉంది సెయింట్ క్యాథెడ్రల్ అనేది ఈ చర్చ్. చాలా బాగుంది. నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా దగ్గరికి వెళ్దాం, చూద్దాం. అసలు లోపలికి వెళ్ళాలి, కాకపోతే ఇది ఫోర్ థర్టీకి క్లోజ్ అంట. ఇప్పుడు దగ్గరగా సెవెన్ అయితే అయిపోతుంది కాబట్టి లోపలికి వెళ్ళ మిస్ అయ్యాం. ఇంకా తెలుసుంటే ఇంకా ముందు వచ్చేవాడిని. అండ్ లోపల కూడా చాలా బాగుంటుంది అసలు నిజంగా. నేను ఎప్పుడైనా నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపించడానికి అయితే ట్రై చేస్తాను వెళ్ళడానికి. చూడండి చర్చ్ లోపల అయితే ఇంకా అమేజింగ్ అనమాట. లోపల విస్పరింగ్ ప్లేస్ అని ఉంటుందంట. అంటే మీరు ఇక్కడ సైలెంట్గా మాట్లాడితే పక్కన ఉన్న వాళ్ళకి ఆపోజిట్గా వినిపిస్తుందంట. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా మీరు అన్నం తిన్నారా అని మాట్లాడితే పక్కనకి వేరే ప్లేస్ ఉంటుందంట, పక్కనే చిన్నగా విస్పర్ చేస్తే అన్నం తిన్నారా అని అడిగితే మీరు బిర్యానీ తిన్నారా అని అంత వేరియేషన్గా వినిపిస్తుందంట. అదొక ప్లేస్, కానీ బాగుంది, నాకు బాగా అనిపించింది. ఒకసారి లోపలికి వెళ్ళగలిగితే చూద్దాము,
ఇటు నీ ఫుడ్ గ్లౌస్ పెట్టుకొని నన్ను అడ్డ దిగు.
నాకేం తెలుసు. చూడండి ఇంకా లోపలికి వెళ్దాం, ఇక్కడ ఏదో ఉంది.
అప్పుడు చెప్పాను కదా గ్రేట్ ఫైర్ ఆఫ్ London లో కాలిపోయిందని చెప్పేసి ఇవన్నీ ఫొటోస్ ఇక్కడ ప్లేస్ చేశారనమాట. చూడండి ఎలా కాలిపోయిందో మొత్తం అంతా, మొత్తం ఆల్మోస్ట్ London అంతా తగలబడిపోయింది. ఆ స్టోరీ కూడా చెప్తాను మీకు ఎండింగ్ లాస్ట్ ఎందుకు తగలబడిపోయిందని చెప్పేసి. చూడొచ్చు మొత్తం అంతా. చూడండి లోపల ఎంత అందంగా ఉంటుందో, స్కల్ప్చర్స్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. నేనైతే చా నేను లోపలికి వెళ్దామని అనుకున్నా, కాకపోతే క్లోజ్ అయిపోయింది. నేను అనుకోలే. చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోలో నేను వెస్ట్మిన్స్టర్ అబేకి వెళ్ళాను, దాని కంటిన్యూషన్ వీడియో ఇది, అంటే పార్ట్ టూ అనుకోవచ్చు. ఎందుకంటే ఆ వీడియోకి అటాచ్ చేస్తే వీడియోలో ఎంత పెద్దదైపోద్దని చెప్పేసి నేను దీన్ని సపరేట్ వీడియో కింద అయితే తీస్తున్నాను. చూడండి ఇవంతా. అండ్ ఇంకోటి ఏంటంటే వరల్డ్ వార్ టూలో మన వరల్డ్ వార్ టూ జరిగింది కదా, మన హిట్లర్ మా మొత్తం అన్ని దే మొత్తం ప్రపంచాన్ని అంతా ఆక్రమించేద్దామని చెప్పేసి బయలుదేరాడు. సర్వైవ్ London లో సర్వైవ్ అయిన వాటిల్లో ఇది కూడా ఒకటి. ఆ వరల్డ్ వార్ టూని కూడా సర్వైవ్ అయింది. మొత్తం అంతా రాశారు ఎక్కడికక్కడ వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి వరల్డ్ వార్ టూ తర్వాత, అలానే the great London fire తర్వాత వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది, ఎలా ఫీల్ అయ్యారు అన్నీ ప్రతిదీ రాసి ఇక్కడ ప్లేస్ చేశారు. చూడొచ్చు మీరు ఎలా ప్లేస్ చేశారో. అలాగే చూడండి, నేను కరెక్ట్గా చర్చ్ గోడ వారే వారే నించునున్నా, బాగుంది చర్చ్ అయితే. మీకు ఒకసారి బ్యాక్ వ్యూలో కూడా చూపిస్తాను. చూడండి మొత్తం ఎలా ప్లేస్ చేశారో మీరు చూడొచ్చు మొత్తం. మీకు ఇందాక చెప్తాను కదా అసలు the great fire of London అంటే ఏంటి అంటే, ఎవడో పక్కింట్లో పొయ్యి వెలిగించుకుంటే మన ఇంట్లో దుప్పట్లు కాలిపోయినట్టు ఆ కాలంలో గ్యాస్ స్టవ్లు లేదంటే ఇలాగా పొయ్యిలు ఉండేవి కాదు కదా. నార్మల్గా ఫైర్ వెలిగించుకునేవారు అంతే, వంట వండుకోవడానికి కానీ లేదంటే చలి నుంచి కాపాడుకోవడానికి వెచ్చగా ఉండడానికి కానీ మనం నార్మల్గా పుల్లలేసి వెలిగించుకునేవాడు. అలా ఎవడో నాగలేటోడు ఫైర్ అంటించాడంట. అది ఎంత ఫైర్ కాస్త మొత్తం London మొత్తాన్ని తగలబెట్టేసింది అది. దాన్నే గ్రేట్ ఫైర్ ఆఫ్ London అంటారు. అలా ఆ టైంలో కూడా ఇది హాఫ్ ఆఫ్ the area మొత్తం కాలిపోయింది ఇది. ఆ తర్వాత మళ్ళీ రీబిల్డ్ చేశారనమాట, మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు, మొత్తం డిజైన్ మొత్తం మార్చారు, తర్వాత మొత్తం మార్చి కట్టారు. నాకైతే ఈ చర్చిని చూడగానే భక్తి పొంగుకుంటూ వచ్చేస్తుంది నాకు, అంత బాగుంది చర్చి. చూపిస్తాను చూడండి మీకు మొత్తం ఓవరాల్ చర్చి వ్యూ అయితే చూపిస్తాను మొత్తం ఎలా ఉందో చూడండి. ఇదే మన సెయింట్ పాల్ చర్చ్ కేథడ్రల్.
సరే సరే.
చూసారు కదా బన్నీ, ఎప్పుడన్నా వచ్చావా ఇక్కడికి?
ఆ?
ఎప్పుడన్నా వచ్చావా?
రాలే.
రాలేదు, ఫస్ట్ టైమా? అదే నాతో ఉంటే మొత్తాన్ని తిరుగుతావు అనమాట. చూడండి చర్చ వెనకాలే ఇటు కూడా ఒక రూట్ ఉంది, అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా దీని గురించి చెప్పాలంటే ఒకసారి మీరు దీని పాత పిక్చర్స్ చూడండి గూగుల్లో, సెయింట్ క్యాథడ్రల్
నువ్వు యాడ్ చేయి కింద.
ఏంటిది. ఓకే, నేను ఆ క్లిప్ పిక్చర్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఆ పాతది ఇంకా నాకైతే నేను గూగుల్లో చూసినప్పుడు నాకు ఆ పాత చర్చ్ అయితే ఇంకా చాలా బాగా నచ్చింది అనమాట. ఇది బొరాకో స్టైల్, బొరాక్యూ స్టైల్ అది. ఇది డోమ్స్ వచ్చినవన్నీ బొరాక్యూ స్టైల్ అనమాట, బొరాక్యూ ఆర్కిటెక్చర్ స్టైల్. ఇందాక మనం అదే లాస్ట్ వీడియోలో మనం చూసాం కదా, ఇది ఆగే సుఖంగా వీడియో కూడా చేసుకునేవారు, చెప్పనివారు, ఏదో కొంచెం ఇన్ఫర్మేటివ్గా చెప్దాం, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేద్దాం అంటే. ఓకే, ఈ సోది మాటలన్నీ పక్కన పెడితే back to point. In last వీడియోలో మనం ఇది చూసాం కదా, ఏది వెస్ట్ మినిస్టర్ అబే, అదేంటంటే గోతిక్ స్టైల్ అనమాట. గోతిక్ స్టైల్ అంటే మొత్తం అన్ని పొలాల కింద వస్తాయి, స్ట్రైట్గా పొడుగ్గా ఉంటాయి. అదే బొరాకో స్టైల్ అంటే పైన డోమ్ వచ్చింది చూడండి, ఇక్కడ డోమ్స్ వస్తాయి అనమాట. ఇది total one eleven feet height dome, వరల్డ్లోనే second largest dome ఇదే. చూడండి నా వెనకాల ఉంది కదా, భలే ఉంది. ఇది స్కూల్ అంట, సిటీ ఆఫ్ London స్కూల్, బాగుంది కదా స్కూల్. అలాగే ఎదర బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉందా. ఐస్ క్రీమ్ అమ్మ తిన్నాం. చూడండి చూడండి బ్రిడ్జ్ ఏదో ఉందో, భలే ఉంది బ్రిడ్జ్,
నేను చెప్పకపోతే నువ్వు వచ్చావా?
బా భలే ఉంది చూడండి. ఇదే థేమ్స్ రివర్, లాస్ట్ వీడియోలో కూడా చూసుంటారు మీరు. అక్కడ మనం షిప్ ఎక్కితే అంతా తీసుకొస్తుంది అనమాట. భలే ఉంది వ్యూ అయితే. వెనకాల బ్రిడ్జ్, ఇటు సైడ్ బ్రిడ్జ్, మిలీనియం బ్రిడ్జా? ఇప్పుడు మన బన్నీ బ్రిడ్జ్ పేరు అయితే కనుక్కుంది, మిలీనియం బ్రిడ్జ్ అంట. ఇక్కడ నుంచి అయితే మన టవర్ బ్రిడ్జ్ కనబడుతుంది ఫ్రెండ్స్, చూద్దాం. అదిగో నా వెనకాల కనిపిస్తుందా మీకు రెండు టవర్లో టవర్ బ్రిడ్జ్ అదే. మీకు బ్యాక్ వీడియోలో బ్యాక్ కెమెరాలో చూపిస్తుంది.
ఇలాంటి స్నాపులు పెడతానే.
ఏ చూడండి చూడండి చూడండి, రెండు టవర్స్ కనబడుతున్నాయా? ఇక్కడ నుంచి అయితే బాగా కనిపిస్తుంది tower bridge.
That's Tower Bridge, London Bridge, Millennium Bridge.
Tower bridge దాని పక్కనే London బ్రిడ్జ్ ఉంటుంది, దాని పక్కనే మనం ఇక్కడ సెయింట్ క్యాథడ్రల్లో ఉన్నాం.
అదే మిలీనియం,
మిలీనియం బ్రిడ్జ్ అది.
మిలీనియం.
అయితే బ్యాక్ వ్యూ అయితే చూపిస్తాను మొత్తం ఇప్పుడు, ఒకసారి చూసేయండి.
చూడండి ఇక్కడ లవర్స్ కీస్ వేసుకుంటున్నారు అనమాట, లవ్ లాక్స్. చూడండి అన్నీ బ్రిడ్జ్కి అయితే వేశారు. ఇక చూడండి నేమ్స్ కూడా రాశాడు, క్యారోల్ అండ్ మార్క్. అదే భలే ఉన్నాయి అన్నీ. సీజర్ అండ్ మ్యారీసన్ అంట. ఇవన్నీ లవ్ లాక్స్ భలే ఉన్నాయి. కొంతమంది అయితే వాటి మీద డేట్స్ కూడా రాసి పెట్టారు. అంటే ఇప్పుడు వీళ్ళు పెట్టారు కదా, మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు చూసుకుంటారనమాట. ఈ బ్రిడ్జ్ మొత్తం ఆల్మోస్ట్ చాలా దిక్కులను అయితే ఉన్నాయి అన్నీ. ఏంటా అని చూస్తే లవ్ లాక్స్ అంట. అంటే కపుల్స్ కలిసి లాక్, అదే ఒక లాక్ కొనుక్కొని వీళ్ళకి లాక్ వేస్తున్నారు. మరి అది దాని వెనక మనకి ఏమన్నా అంటే ఏం మ్యాటర్ ఏమన్నా ఉందంటే మనకు తెలియదు అసలు ఎందుకు అలా వేస్తారో అనేది. కానీ బాగుంది బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. చూడండి మొత్తం వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. వావ్ బాగుంది. ఆ డోమ్ చూడండి ఎలా కనిపిస్తుంది అంటే మనం ఆ రివర్ అంతా దాటేసి వచ్చాము ఈ బ్రిడ్జ్ మీద. చూడండి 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 ఎలా పిల్లలందరూ పరిగెట్టుకుంటూ వస్తున్నారు. ఏదో చూద్దాం చూడండి. అది చూడండి, అమ్మో బ్రిడ్జ్ అయితే ఊగుతుంది జమ్ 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 అని. హలో చూడండి అందరూ పరిగెట్టుకుని అయితే వస్తున్నారు. బాగా మంచిగా రన్నింగ్ చేసుకుంటే ఒక్కొక్కరు భలే చిల్ అవుతున్నారు, బాగా ఎంజాయ్ చేస్తారు, రన్నింగ్ చేస్తున్నారు బ్రిడ్జ్ మీద.
ఊగితే తెగ ఊగిపోతుంది.
ఒకవైపు బ్రిడ్జ్ అయితే జుమ్ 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 అని ఊగుతుంది భలేగా. అమ్మో అయిపోయింది, పిల్లలు లేదు పెద్దలు లేదు, అందరూ నిక్కర్లు నిక్కర్లు వేసుకుని పరిగెడుతున్నారు. అబ్బబ్బబ్బా మీరు చూడొచ్చు. అమ్మో ఆటగాళ్ళు ఆటగాళ్ళు ఉంటారు మొత్తం అందరూ ఇక్కడ ఆటగాళ్ళే ఇవన్నీ. అది మన సెయింట్ కేథడ్రల్ ట్రిప్ అయితే నాకైతే నేను ఎలాగ తిరగడం అయితే నాకు చాలా బాగా అనిపించింది. ఇక London లో ట్రావెలర్స్ అందరూ ఎందుకు అలా తిరుగుతారు, ఆ మంచి మంచి ప్లేసెస్కి ఎందుకు వెళ్తారో వెతుక్కుని అని చెప్పేసి అయితే నాకు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అయితే నాకు తెలుస్తుంది. ఎందుకంటే నేను London లో టూ ఇయర్స్ నుంచి ఉంటున్నా, కానీ నేను ఎప్పుడైతే ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేయలేదు. ఎప్పుడైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నేను ప్లేసెస్కి అయితే వస్తున్నాను. అలా రావడం వల్ల నాకు తెలుస్తుంది అంటే ట్రావెలింగ్ ఎంత బాగుంటుందా, ఆ తిరిగి చూడడం కానీ లేదంటే వేరే వేరే ప్లేసెస్కి వెళ్ళడం కానీ ఎంత బాగుంటుందా అని చెప్పేసి నాకైతే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు అర్థమైంది. అలానే మీరు కూడా నన్ను కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా ఒక ఒక టైప్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది, ఇంకా చెయ్యాలి, ఓకే బాగా రీచ్ వెళ్తున్నాయి మన వీడియోస్ అని చెప్పేసి నాకు కొంచెం బూస్ట్ అయితే ఉంటుంది. చూడొచ్చు మేము ఇప్పుడైతే చర్చ్ పక్క నుంచి అయితే ఇంకా ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే రెడీ అయిపోయాం. ఇంకా ఎందుకంటే ఓపిక లేదు. ఆల్రెడీ ఈ రోజే నేను టూ ప్లేసెస్కి వెళ్ళాను. ఆల్రెడీ మీకు ఒక వీడియో ఆల్రెడీ మీకు పోస్ట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో అయితే త్వరలో పోస్ట్ చేస్తాను. మన వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం రీచ్ అయితే వెళ్తుంది. అలానే మీకు ఇంకేమైనా London లో మంచి ప్లేసెస్కి వెళ్ళాలి, చూపించాలి, ఎక్స్ప్లోర్ చేయి బ్రో అని చెప్పేసి మీరు కామెంట్ సెక్షన్లో పింక్ చేయండి, కామెంట్ చేయండి నాకు. నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను. ట్రై చేసి మీకైతే చూపించడానికి అయితే ట్రై చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. నేనైతే యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేశాను కదా, స్టార్ట్ చేసి ఇంకా జర్నీని కంటిన్యూ చేద్దామని అయితే నేను ఖచ్చితంగా ఫిక్స్ అయ్యా. ఇట్లా అలాగే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ వేయండి. కింద నెక్స్ట్ వీడియో మళ్ళీ వీడియోలో అయితే కలుద్దాం మనం. బాయ్ బాయ్ బన్నీ, మన ఆడియన్స్ బాయ్ చెప్పే Bye.
Bye.
మన బాపట్ల బన్నీ గురించి కూడా కామెంట్ చేయండి. ప్రతి వీడియోలోని మనతో పాటు ఉంటుంది పాపం, మనకి మనకు బాగా సపోర్ట్ చేస్తుంది.
Support చేస్.
మొత్తం ఈరోజు అయితే బ్యాగ్ మోసింది మనకి, అలానే ఏదైనా ఇంకా మొత్తం అంతా బాగా హెల్ప్ చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది. Okay guys, bye. Video అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమనిపించిందో అది కామెంట్ బాక్స్ అయితే డ్రాప్ చేయండి. Bye, see in the next video.